ఇది ఆస్ట్రేలియాలో క్యాన్బెరా. జస్ట్ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఇక్కడ ఎందుకు ప్రతిదీ ఎందుకంత నీట్గా ఒక ఆర్టిస్ట్ పెన్తో స్కెచ్ గీసినట్టు ఎందుకు ఉంటాయి జనాలు, ఎందుకు అంటే రూల్స్ ఫాలో అవుతారు. అందరికీ అలా ముందు నుంచే వాళ్ళు నేర్పించారు, వాళ్ళు రెస్పాన్సిబిలిటీ లాగా కూడా ఫీల్ అవుతారు. ఎక్కడ ఏ బిల్డింగ్ రావాలి అది ముందే ప్లాన్లో ఉంటుంది. మన వాళ్ళు ప్లాన్ అంటారు కానీ మన గవర్నమెంట్ వాళ్ళు ప్లాన్ అనేది ఏది ఉండదు, నా బొచ్చు ఉండదు. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది గవర్నమెంట్ బిల్డింగ్, ముందే ఇక్కడ కొత్తగా సిటీ డెవలప్ అయింది, ముందే ప్లాన్లో ఉంటుంది ఇక్కడ గవర్నమెంట్ ఒక బిల్డింగ్ రావాలి, ఏది రావాలని కూడా వాళ్ళ డిస్కషన్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది child and adolescent mental health centre. Okay, ఇలా గవర్నమెంట్ బిల్డింగ్ అనగానే మన వాళ్ళు మన గవర్నమెంట్ ఇంజనీర్లు కానీ ఎవరెవరు గీసి ఉంటారు. ఒక ఓకే స్క్వేర్ షేప్లో ఒకటి కట్టాలి, దాంట్లో నాలుగు రూమ్లు పెట్టాలి, నాలుగు ఫ్యామిలీ పెట్టాలి, అంతే, అదే ప్లాన్. ఇంకా ప్లాన్ లేదు పాడు లేదు, ఇంకా అంతే, వాళ్ళ దృష్టిలో అదే ప్లాన్. ఇక్కడ చూసారంటే ప్రతిదీ <clears throat> ఇక్కడ రోడ్డు క్రాసింగ్ ఎక్కడ రావాలి అని కూడా ప్లాన్లో ఉంటుంది. ఇక్కడ బస్ స్టాప్ ఉంది, ఇక్కడ బస్ స్టాప్ ఇక్కడ రావాలి, దీనికి కూడా ఒక ప్లాన్లో ముందే అనుకోయింటారు. ఇవన్నీ ప్రీ డిటర్మైండ్, ముందు ప్లాన్ చేసుకున్న తర్వాతనే ఇక్కడ కడతారు. ఇక్కడ బస్ స్టాప్ ఉంది, ఇక్కడ ఈ సిటీ సెంటర్ లాగా ఇన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫీసెస్ బిల్డింగ్స్ ఉన్నాయి, ఇక్కడ బస్ స్టాప్ రావాలి. ఇది ప్లాన్లో ముందే డిసైడ్ అయి ఉంటుంది. అట్లా దాని ప్రకారంగానే ఎగ్జిక్యూట్ చేస్తారు. ఇక్కడ ఒకవేళ ఫ్యూచర్లో ఈ బిల్డింగ్ తీసేసి పెద్ద బిల్డింగ్ కట్టాలి, ఇంకో బిల్డింగ్ కట్టాలి, మొత్తం ఈ ఏరియా అంతా సీల్ చేస్తారు. కానీ ఆ ఏరియా కానీ ఈ ఏరియా యొక్క వ్యూ కానీ డిస్టర్బ్ కాకుండా చూస్తారు, ఎవరికి తెలియదు కన్స్ట్రక్షన్ అవుతున్నట్టు. ప్లానింగ్ అంటే సిటీ ప్లానింగ్ అంటే ఏదో మాస్టర్ ప్లాన్లో ఎంత ఏ పెద్ద రోడ్డు ఉంది అని ప్రతిసారి ఇల్లు కట్టిన ప్రతివాడు వెళ్ళి చూసుకోవాలి. మన సైడ్ ఎంత రోడ్డు ఉంది, మళ్ళీ రేపు పొద్దున్న రోడ్డు ఎక్స్టెన్షన్ అవుతుందా, నా ఇండ్లు ఎంత కటింగ్ అవుతుంది, హైడ్రా ఉందా, ఈడ లేక్ ఉందా, నా బొచ్చుందా, అది ఎన్ని సంవత్సరాలు నిద్రపోతూ ఏడు చచ్చేది. జనాలు ఇండ్లు కట్టుకున్నాక ఇరవై ముప్పై సంవత్సరాలకు వచ్చేది హైడ్రా అనేది నా బొచ్చు బోషడం అని చెప్పేది, పగలగొట్టేది. ప్రజల తప్పు కాదు కదా. ఇన్ని రోజులు గవర్నమెంట్ వాళ్ళ ఆఫీసర్లు ఏం చేస్తున్నారు? ఇది ప్లానింగ్ అంటే. ఓకే, ప్లానింగ్ ఉంది, ప్లానింగ్ ప్రకారం కట్టాలి. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఆఫీస్ నుంచి మళ్ళీ వెళ్ళాలి, వీళ్ళకి ఫ్రీ టైం కావాలి, దగ్గరలో ఇల్లు, ఈ మధ్యలో ఇక్కడంతా పార్క్, ప్లాన్ ఉంటుంది, ప్లాన్ ప్రకారంగానే. మన వాళ్ళు ఏం చేస్తారు, ఇరవై ఎకరాలు కొని ఉంటాడు, మా ప్లాన్లోనేమో పార్క్ వదిలిపెడతాడు, తర్వాత ఫ్యూచర్లో ఎవరో ఒకరు మారిపోతారు, లేకుంటే ఎవరు వస్తారో ఆడ ప్లాట్లు వేసి అమ్మేస్తాడు. ఖతం కహాని అయిపోయింది.
ప్రతి గల్లీ గల్లీలో ఇల్లు ఇల్లు ఇల్లు, ఎక్కడ ఒక పార్కు చచ్చిండదు, ఒక కమ్యూనిటీ సెంటర్ ఉండదు, ఒక పిల్లలు ఆడుకోనికి ఏది ప్లేస్ ఉండదు. మన వాళ్ళ ప్లే ఏరియా అంటారు, ఒకటి కడతారు, పార్క్ కడతారు, దానికి పది అడుగుల హైట్ గోడ కడతారు. ఇంకా ఏమొచ్చా దానికి తాళం వేస్తారు. ఇలా ఉంటుంది. ఇక్కడ ఎన్ని కార్ పార్కులు రావాలి అని కూడా ముందే డిసైడ్ చేస్తారు. ఈ ఏరియాలో ఇన్ని కార్లే ఆపగలగాలి, ఈ ఏరియా కెపాసిటీ ఇంత, దీని ఈ రోడ్డు కెపాసిటీ ఇంత, ఇవన్నీ ప్లాన్ చేస్తారు. ఇది ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్, క్లియర్గా రాశారు ప్రైవేట్ హాస్పిటల్ అని. ఒక్కరు కూడా హారన్ కొట్టరు, ఒక్కరు కూడా విసుక్కోరు సైకిల్ అడ్డం వచ్చిందని చెప్పి, రూల్ ప్రకారంగా వెళ్తుంటే. సో మన వాళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్లానింగ్. అంటే నాకు తెలిసి కొద్ది రోజులు వాళ్ళు బయట బయట తిరిగి రావడం కాదు, మన వాళ్ళు నేర్చుకోలేరు, ఇంపాసిబుల్. ఊరికే అనుకోవడం వేస్ట్. గవర్నమెంట్ బిల్డింగ్లే చెత్త చెత్త కట్టుకుంటూ ఉంటే ఇలా మోడర్న్గా కట్టడం వాళ్ళంటే మిగతా వాళ్ళకి ఇన్స్పిరేషన్, ఇక్కడ ఉండే వాళ్ళకి ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఉత్సాహంగా ఉంటుంది. ఇవి చూడంగానే మనసులో ఏదో కలుగుతుంది, ఏదో మనం కూడా ఏదైనా చేయాలి, మన కొత్త కొత్త ఐడియాలు రావాలి, లేకుంటే లేకుంటే మంచి లైఫ్ స్టైల్ మంచి నీట్గా పెట్టుకోవాలి మన ప్లేస్ని. ఇలా కార్లోంచి వెళ్తూ వెళ్తూ మనం ఏం చేస్తాం, చిప్స్ తింటాం, కవర్ బయట పడేస్తాం. కార్లో పెట్టుకోవద్దు, కార్లో పెట్టుకోవద్దు, బయట పడేసేది. అంటే బయట ఏదో మనది కాదని. నేను వద్దు వద్దు అని చెప్తే నన్ను విచిత్రంగా చూస్తారు. మా ఫ్రెండ్స్ ఎప్పుడైనా వెళ్తూ ఉంటాం అనుకోండి కారులో, తినేసి బయట పడేస్తారు కవర్లు కానీ బాటిల్స్, నీళ్ళ బాటిల్ ముఖ్యంగా. నేను ఎన్నో చూసా, నేను ట్రాఫిక్లో కూడా చూస్తుంటా. నేను వద్దు అని చెప్తే విచిత్రంగా చూస్తారు, ఏ ఏమి కాదు, ఎందుకు ఏమి కాదు, మీ ఇంట్లో వేసుకుంటావా అట్లే? మీ ఇంట్లో కప్పులో కాఫీ తాగి ఇంట్లో పక్కన పడేస్తావు, బెడ్ పక్కనే వెళ్ళి డస్ట్బిన్లో వేస్తావు కదా, మరి ఇక్కడ ఎందుకు వేయవు?
ఇది ఓకే, ఒకటి ఒప్పుకోవచ్చు, మన ఇండియాలో ప్లేస్ తక్కువ, జనాభా ఎక్కువ, ఇక్కడ జనాభా తక్కువ ఆస్ట్రేలియాలో, అది అలా అనుకోవచ్చు. మరి చాలా జనాభా ఎక్కువ దేశం ఉన్న ఎక్కువ ఉన్న దేశాలు కూడా చాలా ఉన్నాయి కదా, సింగపూర్ లాంటివి. మన వాళ్ళు నీట్గా పెట్టుకున్నారు కదా, సింగపూర్, మలేషియా, థాయిలాండ్. ప్రజలు మారాలి, ప్రజలు మార్చాలి అధికారులను కూడా. ఇక్కడ బాగాలేదు అంటే వచ్చి తిట్టాలి, గవర్నమెంట్ అధికారిని పిలిచి ఇక్కడ నిలబెట్టి ఇది ఎందుకు బాగలేదు, మేము ట్యాక్స్ కడుతున్నాం కదా, మరి మా ఇంటి ముందు ఎందుకు క్లీన్ చేయలేదు, మేము ట్యాక్స్ కడుతున్నాం కదా, మా ఇంటి ముందు రోడ్డు ఎందుకు క్లీన్ చేయట్లేదు, మేము ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాం కదా, మరి రోడ్డు ఎందుకు వేయట్లేదు, రోడ్లు వేసి ఉండరు, గతుకుల రోడ్లు ఉంటాయి. ప్రజలు మారినంత వరకు ఏది కాదు, మీ మైండ్ సెట్లో ఉందంతా. మారండి. మీ ఇల్లు ఎంత నీట్గా ఉందో మీ ఊరు, మీ వీధి, మీ మీ ఊరు పక్క పెట్టండి, మీ ఇల్లు, మీ వీధి అంతే, మీ ఇంటి ముందర రెండు వీధి, అవి ఒక్కటి బాగా చూసుకోండి, ఆటోమేటిక్గా ఊరు బాగా అవుతుంది. ప్రతి ఒక్కరు ఆలోచించాలి, నేను నా వీధి అంతే, మిగతా అంతా అవసరం లేదు.